మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ సుప్రీంకోర్టు మరోసారి వాయిదా వేసింది. ఈ నెల పదహారవ తేదీకి తదుపరి విచారణను వాయిదా వేస్తున్నట్లు జస్టిస్ ఎంఎం సుందరేష్ నేతృత్వంలోని ధర్మాసనం ప్రకటించింది. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు సంస్థ సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసేందుకు అదనపు సమయం కోరడమే ఈ వాయిదాకు కారణం. గత విచారణలో హత్య కేసులో కుట్ర కోణంపై తదుపరి దర్యాప్తు అవసరమా లేదా అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని సుప్రీంకోర్టు సిబిఐని ఆదేశించింది. సిబిఐ తరపున వాదనలు వినిపించిన అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు ఈ అంశంపై అఫిడవిట్ దాఖలు చేయడానికి కొంత సమయం కావాలని కోర్టును కోరారు. ఈ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం విచారణను వాయిదా వేసింది. ఈ నెల పదహారున సిబిఐ దాఖలు చేయబోయే అఫిడవిట్ కేసులో కీలక అంశంగా మారనుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన వివేకానంద రెడ్డి హత్య కేసు హత్య కేసు విచారణ మరోసారి వాయిదా వేసిన సుప్రీంకోర్టు ఈ నెల పదహారవ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించిన ధర్మాసనం సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసేందుకు అదనపు సమయం కోరినందుకు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది.